నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో హెర్నియా ప్రమాదమా? సుఖ నిద్ర కోసం ఏం చేయాలి? కాలిన గాయాలకు ప్రథమ చికిత్స ఏంటి? క్యాన్సర్ మహిళలకు మాతృత్వం, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. హెర్నియా, దీన్ని మనం వాడుకలో బుడ్డ అని కూడా పిలుస్తాం. హెర్నియాతో పెద్ద ప్రమాదం ఏమీ లేదు. కానీ చర్మం కింద బుడగ లాంటి వాపు కనిపిస్తూ అస్తమానం తీవ్రమైన అసౌకర్యానికి గురి చేస్తూ ఉంటుంది. హెర్నియాను నయం చేసుకోవడానికి మనలో కొంతమంది నాటు వైద్యాలు ప్రయత్నించి మరిన్ని చిక్కులు కొని తెచ్చుకుంటూ ఉంటారు. హెర్నియా రావడానికి కారణాలు, దానికి తీసుకోవాల్సిన చికిత్స గురించిన పూర్తి వివరాల్ని డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
హెర్నియా, దీన్నే మనం వాడుకలో బుడ్డ అని, గిలక అని కూడా పిలుస్తాం. హెర్నియాను కండరాల బలహీనత మూలంగా ఏర్పడే బుడగలాంటి వాపుగా చెప్పుకోవచ్చు. ఈ హెర్నియా శరీరంలో ఎక్కడైనా రావచ్చు. మగవాళ్లలో అయితే ఎక్కువగా గజ్జల్లో వస్తుంటుంది. పిల్లల్లో బొడ్డు దగ్గర ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఆపరేషన్ తర్వాత కుట్లు చీము పట్టినప్పుడు, ఇన్ఫెక్షన్లు సోకినప్పుడు, కండరాల బలహీనత ఉన్నప్పుడు, బరువులు ఎత్తినప్పుడు, సర్జరీ జరిగిన భాగాల్లో హెర్నియా కనిపించే అవకాశం ఉంది.
ఈ హెర్నియా అనేదాన్ని పేగు జారటం అంటాం తెలుగులో. అంటే ఈ పొట్ట మీద ఉన్న కండరాలు ఏదైనా సరే మజిల్ వీక్నెస్, కండరాలు కనుక వీక్ అయిపోతే లోపల పొట్టలో ఉన్న కంటెంట్స్ బయటికి రావడానికి ప్రయత్నం చేస్తాయి. ఈ అబ్డామినల్ వాల్ ఒక గోడ లాంటిదన్నమాట. అందులో ఏదైనా భాగం వీక్గా ఉన్నప్పుడు ఆ ప్రాంతాల్లోంచి బయటికి రావడానికి లోపల ఉన్న పేగులు, లోపల ఉన్న ఫ్యాట్, కొవ్వు లాంటిది బయటికి రావడానికి ప్రయత్నం చేస్తుంది. దాన్ని పేగు జారటం, దాన్ని హెర్నియా అంటాం ఇంగ్లీష్లో. ఈ హెర్నియా అనేది చాలా వెరీ కామన్ మెడికల్ కంప్లైంట్. యాక్చువల్గా మనం ఎంతోమంది పేషెంట్స్ వస్తూ ఉంటారు. అది అన్ని ఏజ్ గ్రూప్స్లోనూ, చిన్నపిల్లల దగ్గర నుంచి ఒక 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు వచ్చే వయసు వచ్చేవారికి, ఆడవాళ్లలోనూ మగవాళ్లలోనూ అందరికీ రావచ్చు అన్నమాట. బయటికి కనిపించే హెర్నియాస్ని ఎక్స్టర్నల్ హెర్నియాస్ అంటాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మగవాళ్ళలో ఈ గజ్జల్లో కామన్గా వస్తుంది హెర్నియా, వాటిని ఇంగ్వైనల్ హెర్నియాస్ అంటాం. అదే ఆడవాళ్ళల్లో ఈ మజిల్ వీక్నెస్ బొడ్డు దగ్గర ఉంటుంది. సో ఇక్కడ బొడ్డు దగ్గర ఉబ్బుగా వస్తే దాన్ని అంబిలికల్ హెర్నియా అంటాం. అది చాలా ఆడవాళ్ళలో వెరీ కామన్ అనమాట. ఇక చిన్నపిల్లలకు వచ్చేటప్పటికి వాళ్ళకు కూడా గ్రాయిన్ హెర్నియాస్ అనమాట. అంటే గజ్జల్లో వచ్చే హెర్నియాసే కామన్గా వస్తూ ఉంటాయి.
ఈ బయటికి కనిపించే వాటిని ఎక్స్టర్నల్ హెర్నియాస్ అంటాం, బయటికి కనిపిస్తాయి కాబట్టి. ఇంటర్నల్ హెర్నియాస్ అని చెప్పి అనదర్ గ్రూప్. ఇంటర్నల్ హెర్నియాస్ అంటే లోపల పేగులు తిరగబడిపోయి ఒక పేగు భాగంలోంచి ఇంకో పేగు లోపలికి వెళ్ళటము, లేకపోతే పొట్టలో ఉండాల్సిన స్టమక్ అంటే జీర్ణకోశము ఈ మజిల్ లూజ్ అయిపోవటం వల్ల వెనక్కి ఛాతీలో కొంతమంది నెట్టబడుతుంది. సో దాన్ని హయాటస్ హెర్నియా అంటారనమాట. అది కూడా చాలా కామన్ కంప్లైంట్. వాటిని ఇంటర్నల్ హెర్నియాస్ అంటాం. అంటే బయటికి కనిపించవు, లోపల ఎండోస్కోపిక్ టెస్ట్ చేసి లోపల కెమెరా పెట్టి చూస్తేనే మనకు తెలుస్తుంది హయాటస్ హెర్నియా ఉంది అనేది.
హెర్నియాతో బాధపడుతున్నప్పుడు బరువు పనులు చెయ్యలేరు. హెర్నియాలో ఉండే పేగు లోపలికి పోయినప్పుడు కడుపులో నొప్పి, వాంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఆటల్లో పాల్గొన్నప్పుడు క్రీడాకారులకు హెర్నియా అనేది చాలా ఇబ్బందికరమైన వ్యవహారంగా పరిణమిస్తుంటుంది. హెర్నియాతో బాధపడుతున్నప్పుడు మనలో చాలామంది నాటు పద్ధతుల్లో బుడ్డను లోపలికి తోయడానికి ప్రయత్నిస్తుంటారు. ఇలా చేయడం వల్ల హెర్నియా తగ్గకపోగా లేనిపోని సమస్యల్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది.
ఈ హెర్నియా అనేదానికి మెడికల్ ట్రీట్మెంటు అంటే మందులతో నయం చేసేది ఏది ఉండదు. నేను ఇప్పుడు చెప్పినట్టు కండరాలు వీక్ అయిపోవటం వల్ల అది లోపల ఉన్న కంటెంట్, లోపల ఉన్న పేగులు బయటికి వస్తూ ఉన్నాయి. సో వాటిని ఆ కండరాన్ని స్ట్రెంగ్తన్ చేసే ఆపరేషన్ చేయాలి. అంతేగాని దానికి గుడ్డ కట్టుకోవటము, కొంతమంది ఈ గజ్జల్లో దానికి లంగోటాలు కట్టుకోవటము, ఆ తర్వాత నాటు వైద్యుల దగ్గరికి వెళ్ళటము, ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటారు. అది చాలా ప్రమాదం యాక్చువల్గా. ఇట్లా క్లాత్ పెట్టి లేకపోతే లంగోటా పెట్టి లోపలికి నెట్టేయటం వల్ల నెంబర్ 1 ఈ మజిల్ స్ట్రెంగ్త్ అనేది ఏమీ ఇంప్రూవ్ అవ్వదు. రెండోది అబ్స్ట్రక్టెడ్ హెర్నియా లేకపోతే స్ట్రాంగులేటెడ్ హెర్నియా అంటాం. అంటే ఏంటంటే లోపల ఉన్న పేగు బయటికి జారిన పేగు ఒక్కోసారి దాని బ్లడ్ సప్లై కోల్పోతే అంత లోపల నల్లగా అయిపోయి ఇంటెస్టైన్ దాని బ్లడ్ సప్లై కోల్పోయి సెప్టిక్ అవటం అలాంటి ప్రమాదాలు జరుగుతాయి. ఎందుకంటే లంగోటా కట్టుకున్నాక లోపల ఉన్న హెర్నియాకి ఏం జరుగుతుంది అనేది ఎక్స్టర్నల్గా కనిపించదు అనమాట. సో దాన్ని అబ్స్ట్రక్టెడ్ are strangulated hernias వచ్చే ప్రమాదం ఉంటుంది. అందుకని నాటు వైద్యాలు చేయటము, ఇట్లా మెడికల్ ట్రీట్మెంట్తో ఎలాంటి అవకాశం ఉండదు. హెర్నియాకి ఆపరేషనే దానికి వైద్యం.
గజ్జల్లో కనిపించే హెర్నియాకు చాలామంది లంగోటా కడుతుంటారు. దీనివల్ల ఉపయోగమేమీ ఉండదు. అలాగే హెర్నియాలోకి సిరంజి పెట్టి నీరు తీస్తుంటారు. ఇలాంటప్పుడు హెర్నియాలోని పేగులకు సిరంజి సూది గుచ్చుకుని ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బలం కొద్దీ హెర్నియాను లోపలికి నెట్టడం వల్ల పేగులు పగిలిపోయి ప్రాణాపాయ స్థితి కూడా ఏర్పడే ప్రమాదం ఉంటుంది. ఒక్క సర్జరీ చేయడం తప్ప హెర్నియాకు మరో పరిష్కారం లేదు. చర్మానికి పేగులకు మధ్య ఇనుప జాలీలాంటి మెష్ను అమర్చడం ద్వారా ఇవాళ హెర్నియాను చాలా తేలికగా నయం చేసుకోవచ్చు.
ఈ హెర్నియాలు దాదాపు ఒక 150 సంవత్సరాల హిస్టరీ ఉంది ఆపరేషన్స్కి. వాటిని పూర్వం ఓపెన్ హెర్నియా రిపేర్ చేసేవాళ్ళం. అది one of the very common operations అనమాట, రోజువారీ చేసే ఆపరేషన్స్. వాటిని బెసినిస్ టెక్నిక్ అని చెప్పి ఓపెన్ అంటే కట్ చేసి మజిల్ని తిరిగి లోపల స్ట్రెంగ్తన్ చేసే ఆపరేషన్ చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు లాస్ట్ ఒక 10-12 సంవత్సరాల నుంచి ఈ కీహోల్ ఆపరేషన్ అనేది ఎంతో ప్రాచుర్యంలోకి వచ్చింది. దాన్ని లాప్రోస్కోపిక్ సర్జరీ అంటాం. అంటే లోపల కెమెరా పెట్టి లోపల ఒక చిన్న కట్ చేసి లోపల అబ్డామినల్ వాల్లోకి ఒక టెలిస్కోప్ పాస్ చేస్తే ఈ మజిల్లో ఉన్న వీక్నెస్ ఎక్కడుంటుంది, ఎక్కడ మజిల్ డిఫెక్ట్ ఉంది అనేది తెలుస్తుంది. ఆ మజిల్ డిఫెక్ట్ని ప్యాచింగ్ ఆపరేషన్ అంటే లోపల మెష్ అనే ఒక మెటీరియల్ పెడతాం అనమాట. ఆ మెష్ అనే మెటీరియల్ పెట్టి దాన్ని కుట్టడం వల్ల ఆ అబ్డామినల్ వాల్కి రీఎన్ఫోర్స్మెంట్ వస్తుంది. అంటే ఆ మళ్ళీ ఒరిజినల్ స్ట్రెంగ్త్ వచ్చి లోపల ఉన్న ఇంటెస్టైన్స్ బయటికి జారకుండా ఉంటాయి అన్నమాట. అలా చేసే ఆపరేషన్ని లాప్రోస్కోపిక్ హెర్నియా సర్జరీ అంటాం. ఇది ఆడవాళ్ళల్లో అంబిలికల్ హెర్నియాకి, మగవాళ్ళలో ఈ గజ్జల్లో వచ్చే ఇంగ్వైనల్ హెర్నియాకి, ప్లస్ హయాటస్ హెర్నియా రిపేర్కి, అన్ని రకాల హెర్నియాస్కి ఇప్పుడు లాప్రోస్కోపిక్ సర్జరీ అందుబాటులోకి వచ్చింది.
హెర్నియాను నివారించుకునేందుకు బరువును అదుపులో ఉంచుకోవాలి. మలబద్ధకం ఏర్పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఏవైనా ఆపరేషన్లు అయినప్పుడు కనీసం 3 నెలల వరకు బరువులు ఎత్తకుండా ఉండాలి. ఇలా ఒకసారి హెర్నియా వచ్చిన తర్వాత దానికి సర్జరీ తప్ప మరో పరిష్కారం లేదు. తొలి దశలోనే హెర్నియాకు ఆపరేషన్ చేయించుకుంటే చాలా తేలికగా నయమైపోతుంది. సర్జరీ తర్వాత బరువులు ఎత్తడం, సైకిల్ తొక్కకుండా ఉండాలి.